హాయ్ అండి మీ అందరికీ. ఇప్పుడు టైం చేసే సాయంత్రం పూట కాదు రాత్రిపూట 8:30 మొదలవుతా ఉంది. ఇంకా భోజనం చేద్దామని అనుకున్న సమయానికి నా కూతురు గుర్తొచ్చిందన్నమాట. ఎందుకో దేనికో చెబుతాను. నా కూతురికి వేసినా లూజ్ అవుతా ఉంది అండి ప్రతిదీ. అమ్మ వాడి గురించి చెబుతున్నాను. నా కూతురు సెలబ్రేషన్ అయితే గుణదల్లో చాలా బాగా జరిగింది కండి. పుట్టింటికి అలానే మేనమామ చోలీలు కుట్టియడం ఎంత చాలా బాగా జరిగింది. కానీ అసలు ఈ సెలబ్రేషన్ అవ్వకుండా ఉంటా బాగుండేదా అని చెప్పేసి అంతలా బాధ అనిపిస్తుంది అన్నమాట. దేనికి ఎందుకో దేనికో తెలుసా అండి. సుహాసినికి ఇప్పటికి కుట్టించి చెవు పోగులు కుట్టించి ఎన్నాళ్ళు అవుతుంది రాజీ?
3 వారాలు అవుతుంది.
3 వారాలు అవుతుంది. అయితే ఈ 3 వారాలు పెట్టి సుహాసినికి తగు జాగ్రత్తలు తీసుకుంటున్నావా?
తీసుకుంటున్నా.
ఏం జాగ్రత్తలు తీసుకుంటున్నావు?
అన్నం పొంగేయటం.
సరిపోగా చెప్పు.
ఇంటికాడ ఉన్న నాళ్ళు సీమ్ పోస్తే ఏం తినలేదు కానీ స్కూల్కి వెళ్ళింది 2 రోజులు. స్కూల్లో 2 రోజులు పప్పుతో అన్నం తింది. సీమ్ పోసింది. ఆ సీమ్ పోసిన దానికాడ కొంచెం దురదగా ఉండేది కదా, చెవు అంతా గీరుతూ ఉంది. గీరుతూ ఉండేలాకి మొత్తం బాగా సీమ్ పట్టి పుండులు లేచినాయి. చెవు కాడ కొద్దిగా సీమ్ పోతుంది కానీ చెవు ఏమిటో మొత్తం పుండులు లేచినాయి.
మన సబ్స్క్రైబర్లు అలానే ఇంకా మాకు తెలిసిన పెద్దవాళ్ళు అలానే అమ్మ నాన్న వాళ్ళు అందరూ కలిసి ఇంకా సుహాసినికి చౌపోలు కుట్టించిన తర్వాత వేడి పొంగు ఏంటిది అది?
అన్నం పొంగు.
అన్నం పొంగు చెవు మీద ఎలా చేస్తారు? అన్నం పొంగు అంటే గంజి
పొంగు వచ్చిద్ది కదా, పొంగు వచ్చిన దాన్ని వేడి వేడి కొద్దిగా తీసుకొని బాగా ఊది ఊది చెవు మీద వేయాలి డ్రాప్స్.
చెవు మీద చెవు పోగు మీద వేస్తే అది వారానికో 2 వారాలకు తగ్గిపోద్ది. ఇప్పుడు 3వ వారం జరుగుతుంది. 2 వారాలు పెట్టి నా కూతురికి అలాంటిది సమస్య ఏం లేకుండా పూర్తి తగ్గిపోయింది, చక్కని బంగారం బాగుందిరా అనుకొని ఇంకొక ఒక 6 నెలలు లేకపోతే మా పండగకో ఒక బొట్లు స్టెప్ బొట్లు తీసుకుందాను ఆశతో మొన్నే తీసుకుందాం అనుకుంటే రాజకుమారి వీళ్ళందరూ కుదరదని చెప్పేసి మామూలుగా ఈ పోగులు తీసుకుంటే ఇవి తీసుకున్న కాంచి 2 వారాలు బాగుంది. 3వ వారం స్టార్టింగ్ అండి. 2 రోజులు ఒక 3 రోజులు అంగన్వాడీ స్కూల్కి వెళ్ళింది. స్కూల్కి వెళ్ళిన కాంచి ఇంకా రాజకుమారి అక్కడ వదిలిపెట్టి వస్తుంది కదా, వదిలిపెట్టి వచ్చిన కాంచి ఇంకా స్కూల్లో మనకు తెలుసు కండి ఎక్కువ ఆకుకూర పప్పు అలాంటి గుడ్డు ఇలాంటివి అన్నీ ఉంటా ఉంటాయి. ఎగ్స్ కానీ నాన్ వెజ్ కానీ తినొచ్చు, కానీ పప్పు అనేది ఈ చెవుకి గిట్టదు అనుకుంటా. అలాంటిది సీమ్ పోసి ఇంకొంచెం దెబ్బ ఎక్కువ అయింది మాట. అదేవిధంగా నా కూతురికి ఏంటంటే అండి, 3 రోజులు పెట్టి గమనిస్తూ ఉన్నా, చెవు మాత్రం ఎంత డ్యామేజ్ అయిందంటే అసలుకి చెప్పలేనంత డ్యామేజ్ అయిందన్నమాట. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. రాజ్కుమార్ మీద కోపం కూడా, కోపపడి అరిచాను కూడా చాలాసార్లు. అరిచిన చేసిన రాజ్కుమార్ తప్పేం లేదండి. రాజకుమారి చూసుకోవాల్సిన తగు జాగ్రత్తలన్నీ చూసుకుంటున్నప్పటికీ, కానీ స్కూల్ పోయినప్పుడు కూడా ఇంకా పలాంది తినద్దని కాపలా ఉండలేదు కదా. అప్పటికి ఇంకా సువాసిని ఆ పప్పు అనేది అంటాం. తర్వాత చెవు కుట్టించిన తర్వాత మాన్పుండు ఇంకా పడలేదు అన్నమాట, కొంచెం పచ్చిగా ఉంది. దాది ఉండటం వలన సువాసినికి మధ్య భయం లేకపోవడం, సువాసినికి మధ్య భయం అసలు ఉండట్లేదండి. నా కూతురు వచ్చేసి మా పెళ్లి ఫోటో ఆల్బమ్ మొత్తం చింపేస్తుందండి. ఈ అమ్మాయి అసలు మంచిది కాదు నా కూతురు. ఎంత బాగా చూసుకుంటున్నానో అంత కోపం తెప్పిస్తుంది, రాక్షసి అవుతుంది ఈ మధ్య అసలుకి. అసలు మాట ఉండదు, ఏం చేయదు. ఆ ఫోటో మొత్తం చింపేసింది. మేము ముద్దు ముద్దు చూసుకుంటా ఉంటాం. మా ఫోటో పట్టుకోవడానికి నీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు చెప్పు? మూతి మాత్రం బాగా సాగదీసిద్ది. సాగదీయడంలో మాత్రం రోషంలో మాత్రం అసలుకి మగపిల్లలకు లేదు రోషం, ఆడపిల్లకి అంత రోషం ఉంది. నువ్వు సరిగ్గా చేయదు మళ్ళీ దాన్ని. నువ్వు నా ఫోటో నాకు కావాలి, నువ్వు సరి చేయి, లేకపోతే మాత్రం నువ్వు ఊరుకోను. ఊరుకో రాజీ, నువ్వు పక్క పో, నా ఫోటో నాకు సరి చేయి, లేకపోతే మాత్రం ఊరుకోను. అదిగో చూడండి, చూసారా ఎంత అట్టం తిరిగిందో?
వదిలే వదిలే.
అట్టుంటుంది మాట ఆడపిల్లతో. మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి. గుండు తగిలిన కాంచి మా సువాసి నా కూతురికి గుండు చేయించిన కాంచి మామూలు వేసాలు వేయట్లేదు మాట అసలుకి. పో, నువ్వు వద్దు మా ఇంట్లో, నువ్వు జాగ్రత్తగా ఉంటలా, నువ్వు వద్దు మా ఇంట్లో. సో రాజీ, సువాసిని బట్టలు ఏమన్నా మొత్తం బ్యాగ్ ఇచ్చి పంపించి
ఎందుకులే పోనీ అంతనే పోయిద్ది.
పట్టుకు, తాత పట్టుకు. అసలుకి నీకు భయం ఉండలేదు ఎందుకని? వేసారు వస్తున్నావు, వేసారు వేసిన దొంగన కొడుకు పుట్టేవో.
ఏం చేసావురా?
నువ్వు ఎందుకు పప్పు నేను ఎందుకు తింటున్నావు? ముక్కలు బాగానే గుడ్లు బాగానే మింగుతావుగా. అయ్యే పప్పు అని తినపోతే ఏమమ్మా? ఇటు చూడు.
ఊరికా
సరేనండి, సుహాసినికి అసలు ఏం జరిగిందో చూపిస్తా చూడండి. సుహాసిని అట్నే ఉన్నానా? ఇదిగోండి సుహాసిని మనం ఇప్పటికి చెవు పోగులు కుట్టించి. రాజీ ఏం చేస్తుంది సుహాసిని?
గీరుతా ఉంది బాగా తుడిచినప్పుడు
గోర్లు ఉంటాయి కదండి, ఆ గోర్లు తగిలితే ఇంకా పెద్ద ఇన్ఫెక్షన్ అయ్యిద్ది మాట, అంటే చలేసిద్ది మాట. ఇంకా అలాగా సుహాసినికి చూపించు రాజీ. అలా దెబ్బ అలాగా గాయం బాగా జరిగింది. అందుకని చెప్పేసి మొన్న డాక్టర్ దగ్గరికి పోయి సిరప్ తీసుకొచ్చాను. తీసుకొచ్చి 2-3 రోజులు పెట్టి ఉదయం సాయంత్రం తాగుతూ ఉంది. కొంచెం బాగానే ఉంది అనుకుంటున్నాం, కానీ అయినప్పటికీ సుహాసినికి ఏంటంటే ఎలర్జీ లెక్కన వచ్చింది అనుకుంటున్నాను నేనైతే. అంటే ఏమంటారు రాజు, అది చలేసింది కదా, చలేసినప్పుడు మనకు కొంచెం జల అనేది ఏర్పడిద్ది, దానివల్ల
చలేసింది. అదేంటంటే బాగా సీన్ కారుతుంది కదా, కొంచెం ఇట్లా గీరినా కానీ గోర్లు తగలకూడదు, ఇన్ఫెక్షన్స్ అవుతాయి.
అందుకని చెప్పేసి చెవు ఇలాగైంది.
ఈ చెవు బాగానే ఉందండి. మళ్ళీ ఇటు చూపినానా,
మళ్ళీ ఇది బాగానే ఉంది. ఇది తక్కువ అంటే ఇది మామూలు నార్మల్గానే సేమ్ పోతుంది.
ఇది బాగానే ఉంది. ఇది ఈ చెవి కొంచెం మరీ బాగా విపరీతంగా కొంచెం దెబ్బ తగిలినట్టుందన్నమాట. అందుకని చెప్పేసి డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం, పోయి చూపించుకొని వద్దాము. అసలుకి ఏమంటారో మరి. సరే వెళ్దాం పారాజీ, త్వరగా చూపించుకొని వద్దాం మరి.
ఆడికి బంతి పూక
మనం సుహాసినికి ఏం చెప్పానంటండి, మా ఊర్లో సెలబ్రేషన్ జరుగుతుంది, అక్కడ chicken biryani, mutton biryani, eggs, అలానే చికెన్ ఫ్రై, తర్వాత వచ్చేసి మటన్ ఫ్రై, తర్వాత స్వీట్స్, హాట్స్, లడ్డు, పరమాన్నం ఇవన్నీ పోస్తున్నారు, ఇవన్నీ పెడుతున్నారు అని చెప్పానమాట. కానీ సుహాసిని ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం చెప్పమంటావా? ఇప్పుడు సుహాసిని రియాక్షన్ చూడండి. మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే బంతి లేదు, మనం ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం నీకు చూపించడానికి. నీకు ఇప్పుడు ఇండిషన్ చేయబోతున్నారు, సరేనా? వెళ్దామా డాక్టర్ కాడికి?
అలా భయం ఏముంది, సువాసన చూసి పోవాలి అందరూ.
వెళ్దామా? సుహాసినికి ఇప్పుడు ఇండిషన్ చేయించుకురావాలండి. ఒకటి కాదు, రెండు కాదు, 3 ఇండిషన్లు చేయించుకురావాలి త్వరగా తగ్గాలని. పా పోయి నీ ముడ్డికి ఇండిషన్ పొడిపిస్తా, సరేనా? వెళ్దామా? సుహాసినికి మాకంటే ఎక్కువ, మా ఇద్దరికి అంత వీడియో మొహమాటాలు లేవు, కానీ సుహాసినికి ఎంత మరి విపరీతమైన మొహమాటం వీడియోలో కనిపించాలన్నది. అందుకని చెప్పేసి మీకు డైరెక్ట్గా వీడియోకి వెళ్ళి చూడదు. అదిగో
వద్దా సుబ్బారా డాక్టర్ మనకి చికెన్ కూర వండేదంట.
తీసుకెళ్తారా అది డాక్టర్ దగ్గరికి వెళ్ళి అమ్మ నీ ఇండిషన్ పొడిపియాలా, నీకు సిరపులు తేవాలా, ఇది మాత్రం తప్పదు. రా రా బయలుదేరదాం.
అమ్మాయిని తీసుకొస్తా, సువాసన తీసుకొస్తా.
పిల్లల్ని కూడా తీసుకో, వెళ్ళి పోయి ఇండిషన్ చేయించుకుని వద్దాం. వద్దంటే నువ్వు పప్పు తినకుండా ఉంటావు మరి, పప్పు తినొద్దు సరేనా? తిన్నా అని చెప్పు. ఇండిషన్.
బయలుదేరే సమయానికి ఇంకా బొడ్డోడు లేచాడండి. రాజీ చిన్న అబ్బాయి లేచాడు కదా, నువ్వు ఇంటికాడ ఉండు, నేను నా కూతుర్ని తీసుకెళ్ళి డాక్టర్ దగ్గర చూపించుకొని వస్తానని చెప్పేసి రాజకుమార్ చెప్పగానే నేను సుహాసిని అలానే ఇంకా పెద్దోడు సాహస్ బాబు అయితే ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాము. డాక్టర్ ఏం చెబుతారు విందాం మరి.
ఎవరికి? ఈ అమ్మాయికి ఈ చెవి ఏమిటి బాగా దెబ్బలు, అదే సీమ్ పూసింది.
ఏది
మన చెవి పోలు కుట్టించాం కదా,
నేను చెప్పావు కదా,
అదే తగ్గల.
ఇంజక్షన్ చేయాల్సిందే.
చూడు లైట్ వేసి చాలా పాసిపోయినట్టుంది చెవు ఏమిటి.
చూసా, అవసరం లేదు. అది వచ్చింది. యాంటీబయాటిక్ లేదా ఇంట్లో?
యాంటీబయాటిక్ పోసా అన్న, 3 రోజులు పోసా, ఉదయం సాయంత్రం పోసినా కూడా మరి ఈ అమ్మాయికి తగ్గట్లేదు.
ఎన్ని రోజులు పోసావు? ఉదయం సాయంత్రం.
అర్థం పప్పు తింటే చలేసిద్దా, సీమ్ పట్టిద్దా? స్కూల్కి వెళ్ళే 2 రోజులు అదే తింది, దానివల్ల అనుకుంటా. పోయి 3 వారాలు అవుతుంది అన్న, 2 వారాలు తగ్గింది. ఈ వారంలోనే ఇంక కనపడతాం.
ఇండిషనా నీకు కాదు అన్నయ్యకి.
నీకు అది వీడికి ఒకటి వేద్దారా?
సుహాస వాడు సాహస,
ఈడు సాహస్, ఈడు సాహస్ పెద్దడు, వాడు చిన్నాడు సుహాస్.
వీడు సాహస, వాడు సుహాస్.
ఎవరికి ఇంజక్షన్ మిత్రులు?
ఇప్పుడు ఇంజక్షన్ ఎవరో చేద్దాం.
అన్నయ్యకి
ఓయ్ బేబీ, ఎవరో చేద్దాం. చూపు బేబీ,
చెప్తున్నానా?
వాడికి చేద్దామా?
సుహాస్ నీకు ఇంజక్షన్ నీకెందుకు వద్దు? అమ్మాయిని పట్టుకోరా.
ఏ వాడి
ఎవరికి ఇంజక్షన్ ఇప్పుడు సుబ్బారన్న? సుహాసినికా సుహాస్ గడక?
సాహస్ గాడు వాడికి చేద్దామా? నీకు చేద్దామా?
చెప్పదు.
వద్దంటే కుదరదు బేబీ.
ఏంది దా ఒకటేలే, వద్దులేమా.
గీకుతుందా ఏమన్నా? గీకుతుందా?
బాగా గీక్కుంటుంది అన్న గోరు పెట్టి.
అందుకే అది తగ్గ.
రేపు పొద్దున కూడా తీసుకురమ్మంటావా? 2 రోజులు చేస్తే తగ్గిద్దులే. సరే రేపు సాయంత్రం తీసుకొస్తాలే ఉదయం కాదు. ఇందాక అటు వచ్చిపోయావు కానీ కనపడలేదు నాకు. వదిలే వదిలేమా,
ఓయ్
అయిపోయిందిలే. అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఇంటికి వెళ్దాం పా. ఇంకా మీరు రేపు రామన్నావు.
అసలు నేనే వద్దాను.
వదిలే పా. ఇప్పుడు సాహస్ కడుకుంది ఇప్పుడు అన్నయ్యకి. అరగాక అరగాక. రాజీ ఇంజక్షన్ చేశారులే పాపకి. రేపు కూడా చూసుకొని ఒకవేళ ఇంజక్షన్ చేపిస్తే చేపించడం, లేకపోతే తగ్గితే మామూలుగా లేదు. ఏం కూరండి?
బీట్రూట్ ఫ్రై
బీట్రూట్ కదా, బీట్రూట్ ఫ్రైయా? సుహాసిని నీకు ఇష్టమేగా? కలిపాను అన్నం నీకు. సుహాసిని చేయకడుకుంటున్నావా? కడుక్కో, ముందుగా చెయ్యి.
పెరుగు అన్నం ఎవరు తింటుంది?
పెరుగన్నావా? నీకే తెచ్చా, పెరుగు బయట తెచ్చా నీకోసం, తిను. ఏంది తలుపుతున్నావు గొర్రెలాగా? ఇష్టమా నీకు కర్రీ అంటే? ఇష్టం లేదా? ఏదంటే ఇష్టం? తిను. సరే.
ఉందన్నా.